నేను ఆశా వర్క్ అండి వచ్చాము కలెక్టర్ నుండి మాకు ఆడపిస్తాం మేము వచ్చాము సామాజిక ఆర్థిక విద్య ఉపాధి రాజకీయం అది కుల సమగ్ర ఇంటి కుటుంబ సభ్యు కులం దేనికి వస్తుంది ఇది మీరు సీఎం రేవంత్ రెడ్డిని అడగాలి వాళ్ళు వాళ్ళు మమ్మల్ని డిస్ట్రిబ్యూట్ సీఎం రేవంత్ రెడ్డిని అడగాలని మీరు ఎట్లా మరి వాళ్ళు ప్రశ్నిస్తున్నా దేనికి ఉపయోగపడుతుంది ప్రజలకు దేనికి ఉపయోగపడుతుంది మీకేం దేనికి ఉపయోగపడుతుంది అనేది నా ప్రశ్న వాళ్ళ క్వశ్చన్ వాళ్ళ ఈ పేపర్స్ మాకు ఇస్తే మేము వచ్చి చెప్తున్నాం సార్ దానిలో క్వశ్చన్స్ త్రీ డేస్ తర్వాత వస్తాయి క్వశ్చన్ అంటే మీరు వాళ్ళు చెప్తే వస్తున్నారు అంతేగాని మీకు ఏం తెలియదు దీని గురించి అవగాహన లేదు చెప్తున్నాం కదా అవగాహన ఇప్పుడు మీకట్లో చెప్తున్నాం చెప్పండి మొత్తం వివరించారు దేని గురించి అని ఆర్థికంగా ఉన్నవాళ్ళు మన పరిస్థితి ఎట్లుందో అది మీరేంటో చదువుకున్నారు మీ పిల్లలు ఏంటో చదువుకున్నారు అనేసి ఉపాధి ఏం జాబులు చేస్తున్నారు మీరేమైనా ఉపాధి పొందుకున్నారా గవర్నమెంట్ నుండి రాజకీయ మరియు కుల సర్వే మన క్యాస్ట్ ఏంటి జస్ట్ క్యాస్ట్ ఏంటి అనేది క్వశ్చన్ ఇస్తాం సమగ్ర ఇంటి సర్వే ఇంటి సర్వే అంటే ప్రతి ఒక్క ఇంటికి సర్వే చేసిన మన ఫ్యామిలీలో ఎవరెవరు ఉన్నారు మన పిల్లలు మనము మన మమ్మీ డాడీ ప్రతి ఒక్కటి డీటెయిల్స్ ఉంటాయి డీటెయిల్ తీసుకోవాలి మీరు ఏం చేస్తారు అది మీరు న్యూస్ లో వినట్లేదా సార్ చెప్పండి మీరు మీ ద్వారా అనుకోండి న్యూస్ పక్కన పెట్టండి మీరు ఏం చేస్తారు దీన్ని తీసుకోండి ఇది రాసుకొని మేము కలెక్టర్ గా హ్యాండ్ ఓవర్ కలెక్టర్ ఏం చేస్తారు దీన్ని తీసుకొని ఏం ఉపయోగపడతారు సీఎం వాళ్ళకి సీఎం సీఎం ఏం చేస్తారు దీంతో మరి అన్ని తెలుసుకోండి వాళ్ళు అమ్మాయి అన్ని తెలిసి మేము డీటెయిల్స్ రాయాలంటే మేము మిమ్మల్ని డీటెయిల్స్ మేము ఇప్పుడు అస్సలు అడగలేదు జస్ట్ మీ పేరు మాత్రమే పేరు అయినా ఎందుకు అడిగారు మరి ఎందుకు వచ్చి వీడికి మీకు పని లేదా మాకు పని లేదా అవునమ్మా నేను ప్రశ్నించే హక్కు నాకుంది చెప్పే హక్కు నీకుంది సమాధానం చెప్పేవాడు నువ్వు ఆశ వర్కర్ అన్నావు కదా నువ్వు నేను ఉద్యోగస్తులు అంటున్నారు కదా నేను అడిగిన దానికి సమాధానం ఇయ్యాలి కదా దేనికి ఉపయోగపడతాది సరే నేను ఇప్పుడు వచ్చిన నా దగ్గరికి వచ్చినా నేను ఇస్తా అంటున్నా దేనికి ఉపయోగపడుతుంది నాకేమిస్తుంది సీఎం రేవంత్ రెడ్డి గారు ఉపాధి పడతారు ఇప్పటి వరకు ఎంత వరకు ఇచ్చేయండు ఏమి ఇచ్చేయండు హామీలు అమలేని ఆరు గ్యారెంటీ అయినా గ్యారెంటీ అంటే తెలుసు తెలుసు గ్యారెంటీ అంటే తెలుగులో ఏమంటారు మాకు గ్యారెంటీ హామీ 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 అంటే నేను చేస్తాను ఖచ్చితంగా ఒప్పుకోరాజకీయంగా కుల వ్యవస్థ ఎందుకు అడుగుతున్నా మరి కులం గురించి ఎందుకు నేను ప్రశ్నిస్తున్నాను ఇంకో నేను అది నాకు నేను చెప్పే సమాధానం బాధ్యత నీకు నేను నేను రాజకీయంగా రాలేనప్పుడు మా రేవంత్ రెడ్డి రాజకీయంగా రాకపోతే ఉత్తర్నే వచ్చేసిండే ఆయన ఆయన ఇంతలో అయినా ఓట్లేసుకొని గెలిచిండా మనం వేస్తానే కదా గెలిచిండు మరి అదే కదా నీకు కూడా అర్థం ఉంది కదా అవునా మరి నువ్వు నువ్వు కూడా అప్లై చేస్తావు కదా ఇలా నీకేమైనా హామీలు వచ్చినాయా